ప్రముఖ మలయాళ నటి premi vishwanath గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తన అద్భుతమైన నటనతో తెలుగు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్న ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం కార్తీక దీపం 2 ద్వారా మళ్లీ ప్రేక్షకుల ముందుకొచ్చి అలరిస్తుంది. స్టార్ మాలో ఊహించని రేంజ్లో సక్సెస్ అయిన కార్తీక దీపం సీరియల్లో వంటలక్కగా మనందరికీ సుపరిచితమే. ఇక ఆ సీరియల్ ముగిసిన అనంతరం premi vishwanathని తెలుగు ప్రేక్షకులు ఎంతగానో మిస్ అయ్యారు. ఇక ఆ లోటును తీర్చేందుకు తాజాగా కార్తీక దీపం సీరియల్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది premi vishwanath. ప్రస్తుతం కార్తీక దీపం సీక్వెల్తో పాటు మలయాళంలో పలు ప్రాజెక్టులు చేస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఇక తాజాగా premi vishwanath తన భర్త కొడుకుతో ఉన్న కొన్ని ఫోటోలను, వీడియోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక అంతే, ఒక్కసారిగా వంటలక్క కొడుకును చూసి అంతా షాక్ అయ్యారు. ఈమెకి ఇంత పెద్ద కొడుకు ఉన్నాడా, ఇంతకాలం తెలియకుండా బాగానే జాగ్రత్త పడిందంటూ రకరకాల ఫన్నీ కామెంట్లు పెడుతున్నారు నెటిజన్. ప్రస్తుతం వంటలక్క ఒరిజినల్ ఫ్యామిలీ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.